All of you had written that as we have to obey to the obey to our elders, maintaining the discipline, for learning the discipline, that all you had written in that uh, essay writing. As you had written, but you are not following, isn't it? Even though I am shouting here, so many of you are there are shouting. Why? Is it? Are you obeying to your teacher like this? Are you giving respect to your elders like this? See, I am telling you, at least uh, in front of the, the chief guest will arrive to our school. At least you have to maintain discipline in front of others. Okay? Thank you all.
Thank you, ma'am, for your valuable.
Okay, then and sixth and seventh had written why in educational institutions we have to celebrate.
To our beloved students and uh, parents.
Three, three. All attention, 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 relax, attention, relax, attention, relax, attention, relax. Teachers, come here, come here. Teachers, please come here, arrange the craft students, let them sit in the front row. Craft students, let them sit in the front row.
Hello.
Third and fourth class children, move. Third
ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా మన దేశం అంతా జరుపుకున్నాయి. అందుకు ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. మన దేశంలో మన దేశం కోసం పోరాడిన ఎందరో నాయకులు బలైపోయిన తర్వాత మనకి స్వాతంత్రం ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ స్వాతంత్రం మనకి ఎందుకు వచ్చింది, దాన్ని ఎలా మనం నడుచుకోవాలి, ఈ భావితరాలు కూడా ఆలోచించాలి. మంచి వైపు నడిస్తే అది ఎప్పటికైనా మనకి మంచిని చూపిస్తుంది. అందువల్ల ప్రతి విద్యార్థి, ప్రతి తల్లిదండ్రులు, సమాజంలో ప్రతి ఒక్కరు కూడా మంచి మార్గం అనుసరించాలి. మనం పోయిన తర్వాత మన పేరు నిలబడాలంటే గాంధీ మహాత్ముడు, నెహ్రూ, ఇలా చాలా పెద్ద నాయకులు చాలామంది ఉన్నారు. వాళ్ళ అడుగు జాడల్లో మనం నడిస్తే సమాజం చాలా ముందుకు పోతుంది. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా పుట్టినందుకు ఏదైనా గట్టి పని చేయాలి, పుట్టబోయే వాళ్ళు మన పేరు చెప్పుకోవాలి. అలాగా మన జీవితాన్ని సార్థకం చేసుకోవాలని ప్రతి ఒక్కరిని నేను పిలుస్తున్నాను. అలాగే ప్రతి ఒక్కరు కూడా సమాజం మనకేం చేసిందో సమాజానికి మనం ఏం చేయాలి అని ఒక నినాదంతో ముందుకు పోవాలి. దేశం ఎప్పుడు మనకి ఏం చేయదు, మనకి ఒక బ్రతుకునిస్తుంది. ఆ మంచి మాటల్లో నడిచి మనం మంచి ప్రయోజకులు ఎదిగితే అదే మనం గుర్తుపెట్టుకుంది. ప్రతి ఒక్కరు కూడా ఒక ఆదర్శంగా తీసుకోవాలి. మన గోల్, మన జీవితంలో ఎవరికి ఏం చేయాలి, ఎదుటి వారు సహాయం చేయడం అనేది ఒక ఒక మంచి ఆశయం. పుట్టిన ప్రతి మనిషి కూడా ఎప్పుడో ఒకప్పుడు మరణిస్తారు కాబట్టి మంచిని తలపెట్టేంత మనిషికి అడ్డు లేదు అన్నారు ఒక కవి. అలాగే ప్రతి ఒక్కరు కూడా మంచికి మరణం లేదు, చెడుకు సువాసన లేదు. మీరందరూ కూడా ఈరోజు ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకోవాలని నేను మనసారా కోరుకుంటూ ఆశీర్వదిస్తున్నాను. Sir, good night, good morning.